నంద్యాలలో వాసవి వనితా క్లబ్ చైర్పర్సన్ నాగశైలజ ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహిళలతో ఊరేగింపుగా ఆషాఢమాసం చీరే సారే మేళతాళాలతో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవికి, శ్రీ కాళికాంబ మాతకి, శ్రీ లక్ష్మీదేవికి, శ్రీ నిమిషాంబ మాతకి గుడి వద్దకెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి పుట్టింటి పట్టు చీరే సారే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ఊరేగింపుగా మహిళల మేళతాళాలుగా మారి విగ్రహంతో వెళ్తుంటే ఒక పండగ వాతావరణం నెలకొంది. అమ్మవారికి పుట్టింటి పట్టు చీరే ఒడిబియ్యం సమర్పించారు. భారీ ఎత్తున మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఆశీస్సులు నిర్వహించారు. అనంతరం నంద్యాల వాసవి వనితా క్లబ్ చైర్పర్సన్ నాగశైలజ మాట్లాడుతూ ఆషాఢమాసం రిపీట్ ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారే ఒడిబియ్యంకి భారీ ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగిందని, పట్టణంలో ఊరేగింపుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా పుట్టింటి పట్టు చీరే సారే సమర్పించడం జరిగింది అన్నారు. అమ్మవారి ఆశీస్సులు రైతులకు ఉండాలని, వర్షాలు బాగా కురవాలని, రైతు బాగుంటే ప్రజలు బాగుంటారని, రైతులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
జై జై కాళికమ్మ గుడికి జై జై దుర్గా, జై జై దుర్గా. చెప్పులున్నాయా? జై జై దుర్గా, జై జై దుర్గా.
ఈ రోజు అమ్మవారి పు- అనగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టింటి చీర సారే కార్యక్రమాన్ని మా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ తరపున నిర్వహిస్తున్నాము. అలాగే పెనుగొండ యాత్రను కూడా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా నంద్యాలలోని ఆ, వన్- నంద్యాల వనితా ప్రగతి ఆ, క్ల- వాసవి క్లబ్ మరియు మిగతా క్లబ్బులు అన్ని కలిసి, మహిళా మండలి వాళ్ళు, మా అమ్మ వర్షాలు మహిళా మండలి వాళ్ళు అందరూ కలిసి, ఆ, స్త్రీలు అన్ని పక్కన ఊర్లు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఇంతమంది వచ్చి ఈ కా- ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి.
నా- ఈ- ఈ రోజు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు మరియు అన్ని క్లబ్ల వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని, పుట్టింటి పట్టు చీర సారే కార్యక్రమాన్ని ను- కల్- వాసవాంబకు, నంద్యాల ఆర్యవైశ్య మహిళా మండలి వాసవాంబకు మరియు కాళికమ్మ గుడికి, సత్యనారాయణ స్వామి గుడికి, నిమిషాంబ గుడికి, పెనుగొండకు పుట్టింటి పట్టు చీర సారే కార్యక్రమాన్ని ఐదు దేవాలయాలకు నిర్వహించడం జరుగుతున్నది. ఇది మా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ తరఫున ఈ
Hello, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.